హాయ్ అండి, back to our channel LK exclusives. ఈరోజు మన Special Curry Beerakaya పాలు పోసినటువంటి Curry. జనరల్గా Beerakaya కూర అందరూ చేసుకుంటారు, కానీ మీరు ఎప్పుడైనా ఇలా పాలు పోసి ట్రై చేశారా? సరే, నా స్టైల్లో ఆ కూర ఎలా చేస్తానో ఒకసారి చూసేసేయండి, ఓకేనా? నేనైతే ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. వాటిని పీల్ ఆఫ్ చేసి పెట్టాను. ఒక చిన్న సైజు 3 పెద్ద ఉల్లిపాయలు, వాటిని కూడా సగానికి కట్ చేసి పైన ఉన్నటువంటి లేయర్స్ అన్నీ తీసేసి అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకోండి, అవి నేను మీకు చూపించలేదు. ఇప్పుడు స్టవ్ దగ్గర గిన్నె పెట్టేసి ఆల్రెడీ తాలింపు కూడా వేసేసాను. తాలింపు వేగిపోయింది. దానిలోకి ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అంత పసుపు వేసి ఆ ఆనియన్స్ని తాలింపులో వేగనివ్వండి. ఇప్పుడు ఇందాక నేను బీరకాయలు చూపించాను కదా, వాటిని ముక్కలుగా కట్ చేసుకుందాం అనమాట. మరీ చిన్న సైజు వద్దు, అలాగని మరీ పెద్ద సైజు వద్దండి. కొంచెం మీడియం సైజులో ఉండే విధంగా ఆ Beerakaya ముక్కల్ని ఇలా చూపిస్తున్నాను కదా, ఆ సైజులోకి కట్ చేసి పక్కన పెట్టుకోండి. మర్చిపోయానండి, మీకు తెలుసు కదా Beerakaya కొన్ని చేదొస్తాయి. అలా చేదు ఉన్నాయో లేదో ముక్కలు కట్ చేసేటప్పుడే కొంచెం టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. చేదు లేకపోతే ఫైన్. సో చూసారా, ఈలోపు అవి ముక్కలుగా కట్ చేసేలోపు చక్కగా తాలింపులో ఉన్నటువంటి ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి కదా. మరీ బాగా మాడాల్సిన అవసరం లేదు, అదిగో చూపిస్తున్నటువంటి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆ Beerakaya ముక్కల్ని ఆ తాలింపులోకి పోసేయటమే. Curry అయితే చాలా ఈజీ, ఓకేనా? క్రొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు సైతం చేయగలిగినంత ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. ముక్కలు వేసాను, అటు ఇటు తిప్పేశాను, కొంచెం ఉప్పు కూడా కలిపేసి దానిలో 2-3 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసాను. ఆ ఉప్పు వెల్లుల్లిపాయ వేయటం మాత్రం మీకు చూపించలేదండి, ఓకేనా? ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే ఇలా చక్కగా, నేనేం వాటర్ పోయలేదండి, దానిలోకే వాటర్ వస్తాయి, మీకు తెలుసు కదా, ఓకేనా? చక్కగా అలాగా వాటరు ఊరాయన్నమాట. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గబెట్టుకుందాం. అంటే ఆ వాటర్ అంతా 100% ఏం ఎగిరిపోవాల్సిన అవసరం లేదు, ఒక 80% ఎగిరిపోయే వరకు, అంటే ఇక్కడ వాటర్ కాదు ప్రాబ్లం, ముక్క మెత్తబడే వరకు ఉంచండి. ఇదేంటి గ్లాసు, మర్చిపోయాను, పాలు కాదు మన కూరే అది కదా. సో ఈలోపు ఒక 2 గిద్దలకు ఉంటాయండి అవి, పాలు రెడీ చేసుకున్నాను. ఆ ముక్కల్లోకి ఆ పాలను కలిపేశాను. ఇక్కడ ఏంటంటే పాలు పోసిన తర్వాత మీరు పక్కకు వెళ్లకుండా ఆ పాలన్నీ ఆ ముక్కలకి పట్టే వరకు, అంటే పాలు కూడా కొంచెం వేడయ్యి ముక్కలతో పాటు ఉడికే వరకు అలా గరిటతో తిప్పుతూనే ఉండండి.
లేదంటే విరిగిపోతాయి, పాలు విరిగిపోయి Curry బాగుండదు, టేస్ట్ రాదనమాట. అంటే పాల టేస్ట్ అనేది రాదు, వాటర్లో పోసి వండుకున్న టేస్టే ఉంటుందన్నమాట. సో అలా పాలన్నీ దానిలోకి మిక్స్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ నుంచోండి, ఏం పోతుంది, ఓకేనా? అలా తిప్పుతూనే ఉండండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పాలు పోసి వండే కూరల్లో నేను మ్యాక్సిమం కారపొడి వేయనండి, పచ్చిమిర్చితోనే వండేస్తాను. ఓకేనా? బాగుంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే ఈ Curry ఇలా ప్రిపేర్ చేసుకోవడం, బేసిక్గా Beerakaya కూర అంటే ఇష్టం, ఇలా చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. ఓకేనా? సో ఫైనల్గా మొత్తం ఒక 20 నిమిషాల్లో కూర అయితే అయిపోతుందండి. మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలా పాలు కూడాను ఆ కర్రీలో ఎగిరిపోయే వరకు 100% ఎగరక్కర్లేదండి, కొంచెం ఉన్నా చాలు. మధ్యాహ్నం అన్నంలో పోసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఈ Curry రైస్లో అయినా చపాతీలో అయినా కూడా బాగుంటుందండి. ఎలా ఉందండి Curry? నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి.